మహబూబాబాద్ జిల్లాలో తెలంగాణ జర్నలిస్టుల forum T J F one four three సభ్యత నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద జర్నలిస్టులకు సభ్యత్వాలను అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు ఆ సంఘం నేత మద్దినేని గుట్టయ్య మాట్లాడుతూ, తెలంగాణ ఏర్పాటు తర్వాత జర్నలిస్టుల సంక్షేమం కోసం T J F one four three కీలకంగా పనిచేస్తుందని, ఎంతో మంది జర్నలిస్టులకు చేయూతనిస్తుందని ఆయన అన్నారు. మహబూబాబాద్ జిల్లాలో కూడా యూనియన్ క్రమశిక్షణలతో పనిచేస్తుందని, రాబో రోజులలో జర్నలిస్టుల సంక్షేమం కోసం మరింతగా కృషి చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంఘం నేతలు, తోటి జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు వన్ ఫోర్ త్రీ సంబంధించినటువంటి సభ్యత కార్యక్రమాన్ని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద మేము ప్రారంభించడం జరిగింది. అల్లం నారాయణ గారి నాయకత్వంలో మహబూబాబాద్ జిల్లాలో వన్ ఫోర్ త్రీ సంబంధించిన యూనియన్ చాలా బలోపేతంగా ముందుకు సాగడం కాకుండా అనేక సమస్యలపైన మేము ఉద్యమించి అనేక విషయాలపైన చర్చించడం కాకుండా అధికారులతో మాట్లాడి అనేక విషయాలను మేము పరిష్కరించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా దీనికి సంబంధించిన సభ్యత కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. దీనికి సంబంధించి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఉన్నటువంటి అన్ని ఉన్నటువంటి మా మిత్రులందరూ కూడా ముందుకు వచ్చి ఈ సంబంధించిన ఈ యూనియన్ని బలోపేతం చేయడం కోసం మన వంతుగా అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రాబోయే కాలంలో మనకు సంబంధించిన చాలా జటిలమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే జర్నలిస్టుగా మనకు అనేక సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్నది. మనం రాసే వార్తల సమయంలో కానీ ఇతర విషయాల్లో కానీ మనకి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం ఐక్యంగా ఉండి మనకు సంబంధించిన సమస్యలు మనమే పరిష్కరించుకునే క్రమంలో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి మనకున్నటువంటి నాయకత్వం కూడా మనకు అన్ని రకాలుగా సహకరిస్తుంది, భవిష్యత్తులో కూడా మనకు సహకరిస్తుంది. అందుకని మన యూనియన్ని ఈ జిల్లాలో బలోపేతం చేయడంతో పాటు ఇక్కడ అనేక సమస్యల్ని ముందుకు పోవడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమే మనం ఈ సభ్యత కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీన్ని మొదటిసారి ఇప్పుడు మనం ఇవాళ మా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రారంభించుకోవడం జరిగింది.